Hi friends, welcome back to our channel bhavanivlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ వీడియో ఏంటి అంటే ఈవెనింగ్ వ్లాగ్ అనమాట. పిల్లలతోటి రొటీన్ వ్లాగ్ అనమాట. ఇంకా గిన్నెలు మొత్తం అయితే సర్దుకుంటున్నాను. బాబు చపాతీ అడిగిన అనమాట, అందుకోసమే చపాతీ చేశాను బాబుకి. చేసి అయితే పెట్టాను అనమాట. తింటుంటాడు బాబు అయితే. ఇంకా పాప అయితే పడుకుంది. గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకుందాం అనేసి గ్యాస్ మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. కొంచెం బాగాలేదనమాట, గ్యాస్ మొత్తం ఏమేమో పడిపోయింది, అందుకనేసి మొత్తం క్లీన్ చేసుకుందాం అనేసి చేస్తూ ఉన్నాను అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకోకుండా చూడండి వీడియో. నేను చేసే ప్రతి ఒక్క వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టా కదా, మీ సపోర్ట్ ఉంటేనే నేను ఏ వీడియోస్ అయినా చేయగలుగుతా, తీయగలుగుతా, పెట్టగలుగుతా. మీ సపోర్ట్ లేనిదైతే నేనైతే ఏం వీడియోస్ కూడా చేయలేను అనమాట. మీరు నాకు కొంచెం సపోర్ట్ ఇస్తే చాలండి అదే. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఎన్ని వీడియోస్ తీసినా ఏం లాభం అండి, ఒక్క వీడియో కూడా వైరల్ అయితే అవ్వట్లేదు అనమాట. సబ్స్క్రైబర్స్ కూడా ఏం పెరగట్లేదు. అందుకనే మీరు చూసిన వాళ్ళు ఒక లైక్ ఇస్తే ఎక్కువ వ్యూస్లోకి వెళ్ళిపోతే నా ఛానల్ కూడా కొంచెం వైరల్ అవుతుందనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అట్లనే కొన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట అందులో, ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, మీరు ఇంతే చేసుకుంటారా ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా గిన్నెలు మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. పిల్లలు పడుకున్నప్పుడు వాళ్ళు ఆడుకున్నప్పుడే పని చేసుకోవాలి కదా, లేకపోతే ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ఏడుస్తూ ఉంటే పని చేసుకోవడం చాలా కష్టం అవుతుంది అనమాట నాకైతే. అందుకనే వాళ్ళు ఆడుకుంటుండే బాబుకి టీవీ పెట్టాలన్నమాట, రిమోట్ తీసుకొచ్చి ఇస్తాడు. బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఆడవాళ్ళకి ఏ పనైనా చేయగలుగుతారు కానీ బట్టలు మడత పెట్టడం అనేది అసలు చికాకు అనిపిస్తుంది అనమాట. కానీ డైలీ నేనైతే మడత పెట్టేస్తాను. ఇంకా అన్నీ అయితే మడత పెట్టి సెల్ఫ్లోనైతే పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ప్రతిరోజు ఈవినింగ్ మాత్రం నేనైతే బట్టలు అయితే మడత పెడతా ఖచ్చితంగా. చూడండి ఎలా మడత పెట్టేశాను. మడత పెట్టి అయితే సెల్ఫ్లోనైతే పెట్టేసుకున్నాను. ఇంకా కర్టన్ అయితే పెట్టేశాను అనమాట. చూడండి, పిల్లల బట్టలు ఏంటంటే టేబుల్ మీద పెట్టేసుకుంటాను. ఇంకా కర్రీ వచ్చేసి దొండకాయ వండుదాం అనేసి అనుకుంటున్నాను అనమాట. కట్ చేసి పెట్టేసుకున్నాను. బాబుతో ఆడుకుంటూ ఆయన ఆడుకుంటూ ఉన్నాడనమాట. ఆయన పక్కన కూర్చొని నేను ఇంకా వెజిటేబుల్స్ అయితే కట్ చేసినాను అనమాట దొండకాయ. అట్లనే మార్నింగ్ నేను టమాటా చారు చేసిన అది ఉన్నదనమాట కొంచెం, ఇంకా మాకైతే సరిపోతుంది అనేసి నేనైతే దొండకాయ ఫ్రై చేద్దామనేసి అనుకుంటున్నాను. అందుకనే ఇంకా కళాయి అయితే పెట్టేశాను అనమాట. చూడండి, ఆయిల్ అయితే వేసేసుకున్నాను. తాలింపు గింజలు అలాగే ఎండుమిర్చి.
వేసేసుకుంటున్నాను. ఏంటంటే అల్లం వేయడం దానికన్నా ఎల్లిపాయలు ఒక 4-5 దంచి వేయండి తాలింపులో, టేస్ట్ ఉంటుంది అనమాట. ఏ కర్రీ అయినా ఏం లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలనే రూల్ లేదు, ఎల్లిపాయలు వేసినా కూడా టేస్ట్ ఉంటుంది అనమాట. ఒక్క నాన్ వెజ్లోనే అల్లం అనేది ఎక్కువ యూజ్ చేస్తాను నేను. వెజిటేబుల్స్లోనైతే ఒక 4-5 ఎల్లిపాయలు దంచి వేసేసుకుంటాను అనమాట. పర్లేదు, బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా బియ్యం అయితే కడిగేసి అయితే పెట్టేసుకుంటున్నాను. రైస్ కుక్కర్ వాడుతున్నాం అనమాట. ఇక అందులోనైతే కడిగేసి పెట్టేసుకుందాం అనేసి మొత్తం అయితే బియ్యం పోసాను అనమాట. అందులో 4 గ్లాసులు కడిగేసి అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇంకా వాటర్ కూడా అందులో అయితే నేనైతే పోసేసుకుంటున్నాను అనమాట. కర్రీ కూడానైతే ఉడికిపోయిందండి చూడండి. కర్రీ అయితే అయిపోయిందనమాట. ఇంకా అందులో నేను ఉప్పు కారం అవి వేసేసుకుంటే కంప్లీట్ ప్రాసెస్ అయితే అయిపోతుంది. పసుపు కొంచెం ఉప్పు వేస్తే తొందరగా ఫ్రై అవుతాయి అనమాట. ఏ ముక్కలైనా అవ్వనివ్వండి ఏమైనా. ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి అయితే వచ్చింది. కారం ఒకటి వేస్తే అయిపోతుంది అనమాట. ఓకేనా. తర్వాత కొంచెం పసుపు అయితే వేసేసుకున్నాను, మొత్తం కలిపేసుకున్నాను అనమాట. చూడండి ఇలా కలిపాను. ఎలాంటి వీడియోస్ తీయాలి ఏంటనేది కూడా మీరు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మీరు ఏమైనా నాకు కామెంట్ చేస్తేనే తెలుస్తుంది కదా ఎలాంటి వీడియోస్ తీయాలి ఏంటి అనేది, అందుకనేసి అడుగుతున్నాను అనమాట. మరీ మరీ అడుగుతున్నాను. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా కారం కూడా వేసేసుకుని కలిపేసుకుంటున్నాను అనమాట. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. రైస్ కుక్కర్లోనైతే రైస్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంతే ఇంకా వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి వ్లాగ్స్ ఇక ఇప్పటి నుంచి అయితే కంటిన్యూ అవుతాయన్నమాట వీడియోస్ అయితే. ఇంకా నేనైతే హెచ్వైడి అయితే వచ్చేసాను కదా, అందుకే అనమాట. Okay friends.